Yashasvi Jaiswal, సెహ్వాగ్ నుంచి నేర్చుకోవాలని భారత మాజీ క్రికెటర్ Cheteshwar Pujara అన్నాడు. ఓ టీవీ ఛానల్తో ఆయన మాట్లాడుతూ ఆస్ట్రేలియాతో జరుగుతున్న టెస్టు సిరీస్లో Jaiswal వేగంగా పరుగులు చేయడం కోసం తొందర పడుతున్నాడు. అతను కొంత సమయాన్ని మైదానంలో కేటాయించాలి. వేగంగా పరుగులు చేయడం కోసం షాట్స్ ఆడుతున్నాడు. తొలి 5-10 ఓవర్లలో ఇదే తరహా ఆటతీరు ప్రదర్శిస్తున్నాడు. 15 నుంచి 20 పరుగులు వేగంగా చేయాలని భావిస్తున్నాడు. టెస్టు మ్యాచ్ల్లో ఓపెనర్గా దిగితే బంతి మీదకు వెళ్లకూడదు. లూజ్ బాల్స్ని ఆడే ప్రయత్నం చేయాలి. Virendra Sehwag సైతం అగ్రెసివ్ ప్లేయర్. కానీ తన పరిధిలోకి వచ్చిన బంతులనే షాట్స్ ఆడేవాడు అని పుజారా అన్నాడు. Jaiswal తొలి టెస్టులో 161 పరుగులు చేసి జట్టు విజయంలో కీలక పాత్ర పోషించాడు. కానీ తర్వాతి నాలుగు ఇన్నింగ్స్లలో కేవలం 32 పరుగులు మాత్రమే చేశాడు. మరి గురువారం నుంచి మొదలు కానున్న నాలుగో టెస్టులోనైనా Jaiswal తన ఫామ్ని తిరిగి పొందగలుగుతాడేమో వేచి చూడాలి.